అమ్మాయిలు బాగా చదువుకుని భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు ఎదగాలని జిల్లా కలెక్టర్ క్రాంతివల్లూరు అన్నారు గురువారం సంగారెడ్డి కేంద్రం కింది బజార్లో గల ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో నిర్వహించిన జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు ఈ సందర్భంగా పాఠశాలలోని పిల్లలకు నులిపురుగులు అల్బెండజోల్ మాత్రలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు అనంతరం పిల్లలను ఉద్దేశించి మాట్లాడుతూ ఈ నులిపురుగుల వల్ల రక్తహీనత బలహీనత ఆకలి మందగించడం కడుపు నొప్పి శారీరకంగా మానసికంగా ఎదగకపోవడం వంటి సమస్యలు ఏర్పడతాయని అన్నారు దీని ద్వారా చదువులో వెనుకబడతారని భవిష్యత్ పాడవుతుంది తెలియజేశారు పిల్లలు బాగా చదవాలంటే ఆరోగ్యంగా ఉండాలన్నారు చాలామంది బాలికల్లో రక్తహీనత ఎక్కువగా ఉంటుందని ఈ సమస్యను అధిగమించాలంటే మంచి పౌష్టిక ఆహారం తీసుకోవాలన్నారు తద్వారా రక్తహీనతను అధిగమించవచ్చని తెలిపారు

ఎందుకంటే మీరు బాగా మీకు మంచి భవిష్యత్తు మీ కాళ్ళ మీద మీరు ఇబ్బంది వాళ్ళు అవుతారు ఆ తప్పకుండా బాగా చదివి మంచి ఉద్యోగాలు సంపాదిస్తారని నేను కోరుతూ సెలవు చేస్తాను ఈ సమస్యను అధిగమించాలి అంటే మీరు మంచి ఆహారం అంటే మంచి న్యూట్రిషన్ ఉన్న ఆహారం తీసుకోవాల్సి అంటే ఎటువంటివి లైక్ ఎగ్స్ తీసుకోవాలి గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ అంటే ఆకుకూరలు తీసుకోవాలి మంచి పౌష్టికాహారాలు ఉన్న కూరగాయలు లైక్ టమాటా కానీ ఎటువంటి కూరగాయలు అయినా కూడా మంచి మైక్రో మినరల్స్ ఉంటుంది మైక్రోన్యూట్రియంస్ ఉంటాయి విటమిన్స్ ఉంటాయి కాబట్టి కంపల్సరీ కూరగాయలున్న పప్పు కానీ కూర కూరలు కానీ మీరు తీసుకోవాల్సి ఈ విధంగా తీసుకుంటే మీకు ఈ అనీమియా వంటి సమస్య నుంచి మీరు అధిగమించవచ్చు అండ్ అది అధిగమించడం కూడా ఎంతో ఇంపార్టెంట్ ఎందుకంటే అనిమియా అన్నది చాలా వీక్నెస్ తీసుకొస్తుంది సో మీరు బయట ఆటలు ఆడాలన్నా బాగా చదువుకోవాలన్నా కొంచెం అనిమియా వల్ల వీక్నెస్ వంటిది మీరు చూస్తూ ఉంటారు కాబట్టి ప్లీజ్ టేక్ హెల్తీ ఫుడ్ అండ్ ఈరోజు మనము జాతీయ నులి పురుగు నివారణ దినోత్సవం కూడా జరుపుకుంటున్నాము సో ఇది కూడా మీ అందరినీ కూడా ఆరోగ్యంగా చేయడానికి తీసుకున్న ఒక స్టెప్పు సో దీంట్లో ఆల్బెట్ల ట్యాబ్లెట్ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి కూడా బాల బాలికకి ఇవ్వడం జరుగుతుంది సో దీనివల్ల ఏవైతే నెలుపు పొరుగులు ఉంటాయో వాటిని మనము నివారించిన వాళ్ళు అవుతాము కాబట్టి అందరూ కూడా ఈ ట్యాబ్లెట్ అన్నది తీసుకోవాలి మరియు ఇందాక వాషింగ్ హ్యాండ్ వాష్ గురించి కూడా ఒక డెమాన్స్ట్రేషన్ ఇవ్వడం జరిగింది సో హ్యాండ్ హైకింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఈ హ్యాండ్స్ ద్వారానే వివిధ బ్యాక్టీరియా అండ్ అదర్ జ్స్ అనేది మన లోపల ప్రవేశించే అవకాశం ఉంటుంది కాబట్టి ఆఫ్టర్ యూ యూస్ వాష్ రూమ్స్ అండ్ బిఫోర్ యూ డేట్ ఎనీ మీరు తప్పనిసరిగా హ్యాండ్ వాష్ అనేది మీరు చేయాలి అండ్ దట్ టూ విచ్ హోమ్ సో దట్ చేతులకు ఏవైతే హానికరమైన క్రిములు ఉన్నాయో అన్నీ కూడా